Hi, welcome back my channel Naru Cooking Zoneకి స్వాగతం. మనం రెగ్యులర్గా యూజ్ చేసే mixi, Rice cooker, అలాగే grinder బాగా నల్లగా అయిపోయి డాగ్స్ అయిపోయి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. వాటిని ఇలాగ విమ్ లిక్విడ్ యూజ్ చేసి వాటిని తల తల కొత్త వాటిలాగా ఎలా మెరిపించుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇంకేమీ అవసరం లేదండి, ఓన్లీ విమ్ లిక్విడ్ ఒకటే నేనైతే యూజ్ చేశాను. ఎలక్ట్రికల్ ఐటమ్స్ కదా, కొంచెం జాగ్రత్తగా మనం వాటిని క్లీన్ చేసుకోవాలి. దానికోసం మనం ఒక బౌల్ అయితే తీసుకొని విమ్ లిక్విడ్ అందులోని ఈ బౌల్లోని కొంచెం వేసుకోండి. ఒక 2 నుంచి 3 స్పూన్లు ఉంటుందండి విమ్ లిక్విడ్. ఆ లిక్విడ్ అందులో వేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసి ఆ లిక్విడ్ అంతా కరిగేలాగా చేయండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళతోని ఇలా ఇలా కలిపితే ఆ లిక్విడ్ అంతా ఇలాగ చిక్కగా తయారవుతుంది. ఇది ఒక మిశ్రమం వాటర్లో తయారైంది చూసారా. ఇలాగా ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని మనం ఏదైనా పీచు ఉంటుంది కదా, గిన్నెలు తోముకునే స్క్రబ్బరు, ఆ స్క్రబ్బర్ ఒకటి తీసుకొని ఆ లిక్విడ్లో ముంచి మనం ఏదైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో, ముందుగా నేను ఎలక్ట్రికల్ Rice cooker clean చేస్తున్నాను. దీన్ని ఒకసారి ఆ వాటరు ఆ లిక్విడ్తోని శుభ్రంగా ఇలాగా రుద్దుకోండి. బాగా ఎలా రుద్దుకుంటే దాని మీద ఉన్న ఏమైనా జిడ్డు, పాచి, అలా ఏవైనా మరకలు అవన్నీ కూడా పోతాయి. అలా రుద్దుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పొడి క్లాత్ ఉంటుంది కదా, పొడి క్లాత్ మళ్ళీ శుభ్రంగా ఒకసారి తుడిచేసుకోండి. ఇంకా అక్కడక్కడ ఏమైనా మరకలు ఉంటే మళ్ళీ ఒకసారి పీచుతో బాగా పామి, ఈసారి తడి క్లాత్ ఉంటుంది కదా, తడి క్లాత్ నీళ్ళలో ముంచి బాగా పిండేయండి. పిండేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోండి. అలాగే mixi కూడా అంతే, పీచుతో ముందు ఆ జిడ్డు ఆ నల్లగా కనిపిస్తుంది కదా, మురికంతా పోవాలంటే ముందు ఆ స్క్రబ్బర్తో బాగా పామితే అదంతా పోతుంది. ముందు పొడి క్లాత్ క్లీన్ చేసి తర్వాత తడి క్లాత్ క్లీన్ చేసుకోండి. ఇగో ఇలా ఈ వీడియోలో చూపిస్తుంది. ఇంకా mixiకి అక్కడక్కడ ఏమైనా లోపల లోపల ఏమైనా జిడ్డు ఉన్నదనుకోండి, ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ తీసుకొని ఆ జిడ్డు అంతా కూడా లోపల దాకా వెళ్ళేదాకా కూడా తీసేసి ఇలాగా వాటర్లో ముంచి మళ్ళీ అలా క్లీన్ చేయండి. మనం తీసుకున్న క్లాత్ శుభ్రంగా పిండేసి తుడడం వల్ల ఎక్కడైనా ఏం డాగ్స్ ఉన్నా పోతాయి. ఎలక్ట్రికల్ ఐటమ్స్ కాబట్టి లోపలికి అసలు వాటర్ అయితే వెళ్ళకుండా చూసుకోవాలి. ఇది మనం టీవీ చూస్తూ లేదా హాల్లో ఎక్కడ తీసుకొచ్చి ఫ్యాన్ కింద చేసుకున్నాం అనుకోండి, గాలికి మనం ఇలా క్లీన్ చేసి తుడిసేలోగా ఈలోగా ఆరిపోతూ ఉంటాయి అన్నమాట. ఏమి పాడవడం అది ఏం జరగదు. ఇలా శుభ్రంగా నీట్గా తుడుచుకుంటే కొత్తగా కొన్నోట్లాగా మెలమెల మెరిసిపోతాయి. అలాగే నీట్గా కూడా ఉంటుంది. ఈ లిక్విడ్ ఒకటే బాగా మరకలు అవన్నీ పోగొట్టేస్తుందండి. ఇంకెక్కడ జిడ్డు కానీ ఏమి ఉండదు. ఇలా మనం మంత్లీ వన్స్ లేదా ఒక 2 మంత్స్కి ఒకసారి మనం వాడి ఎలక్ట్రికల్ గూడ్స్ అన్ని క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అవి చూడడానికి కూడా అందంగా ఉంటాయి. ఇలా grinder కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో బాగా ఒకసారి స్క్రబ్ చేయాలన్నమాట. ఇలా రుద్దిన తర్వాత ముందు బాగా పొడి క్లాత్తోనే ఆ తడంతా తుడిచేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడైనా ఉన్నది అదే అనుకుంటే పొడి క్లాత్ మళ్ళీ తడి క్లాత్ ఇలా నీట్గా చేసేస్తే అవి కలర్ కూడా నీట్గా మనకి కనిపిస్తాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. దీనివల్ల ఏమైనా మీకు ఉపయోగం అనిపిస్తే నాకు కామెంట్ రూపంలో కామెంట్ కూడా తెలియచేయండి. మీ ఇంట్లో మీరు ఎలక్ట్రికల్ గూడ్స్ ఎలా క్లీన్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇంకో చూసారా తెల్లగా ఎలా మెరిసిపోతుందో. ఫస్ట్ అయితే డాగులు డాగులు నల్లగా ఉండేది. ఇంకా ఎక్కడైనా మీకు నల్లగా అనిపిస్తే వాటిని ఇయర్ బడ్స్ మనం యూస్ చేస్తాం కదా, వాటితో ఒకసారి ఇలా లోపల దాకా ఇలాగా క్లీన్ చేసేసుకొని ఉంటే లోపల ఏమైనా జిడ్డున్నా సరే మొత్తం కూడా వచ్చేస్తుంది. అంతా అయిపోయిన తర్వాత ఒకసారి నీట్గా పొడి క్లాత్తో మొత్తం అంతా తుడుచుకోండి. మొత్తం మనం ఏవైతే క్లీన్ చేసుకున్న వాటిని పొడి క్లాత్తో బాగా తుడుచుకొని ఎక్కడా తడి లేకుండా ఒకసారి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టండి. ఇంతేనండి. చూసారా కొత్త వాటిలాగా మన mixi, grinder అలాగే ఎలక్ట్రికల్ Rice cooker కూడా ఎలా మెరిసిపోతున్నాయో. నేనేమి యూస్ చేయలేదండి, ఒక విమ్ లిక్విడే యూస్ చేశాను. ఈ టిప్ నచ్చితే please like and subscribe and share me. Thank you for watching. చూసారండి ఎంత బాగా వచ్చేసాయో. ఎక్కడైతే జిడ్డు కానీ ఏమైనా మరకలు కానీ నూనె జిడ్డు కానీ, ముందుగా మనం mixi అది వాడుతూ ఉంటే మొత్తం అంతా తుల్లిపోయి అలాగ అవుతుంది కదా, అదంతా కూడా మొత్తం పోయిందండి మనం ఇలాగా నీట్గా చేసుకోవడం వల్లే. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. Bye bye.